దేవుడు ఈరోజు మనకి జ్ఞానము, తెలివి, బలము, శక్తి వీటన్నిటిని దేవుడిస్తూ ఉన్నాడు. దేవుడు వీటన్నిటిని ఎందుకు ఇస్తున్నాడు మనకి? మనము లోకములో దేవునికి అనుకూలముగా బ్రతికి లోకమును లోకమును తన గుప్పెట్లో ఉంచుకున్న సాతానుకి వ్యతిరేకముగా మనము పోరాటము చేసి దేవుని శక్తితో మనము నిలువబడి అపవాదిని ఎదిరించి ఈ లోకము మీద విజయాన్ని సాధించడానికి దేవుడు మనకు అన్నిటినీ ఇస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు భూమి మీద మనము చేస్తున్న పని ఏంటో ఒకసారి ఆలోచించండి. ఏ లోకమునైతే దేవుడు వద్దన్నాడో ఆ లోకముతో సంబంధాన్ని కలుపుకుంటున్నాం మనం. మనము దేవుని పనిని మరిచిపోయి, దేవుని వాక్యాన్ని మరిచిపోయి, దేవుడు మన మీద పెట్టిన బాధ్యతను మరిచిపోయి మన జ్ఞానాన్ని, తెలివిని, శక్తిని, వివేకాన్ని, మన జీవితాన్ని, భవిష్యత్తుని లోకముతో కలిపేసుకుంటూ ఉన్నాం. కాదా ఆ రోజు సంసోను లాంటి వాళ్ళము మనం ఈరోజు? ఒకసారి ఆలోచించండి. లోకముతో కలిసిపోతూ ఉన్నాం, లోకస్తులతో కలిసిపోతూ ఉన్నాం, లోక సంబంధమైన మార్గాలతో కలిసిపోతూ ఉన్నాం, లోక సంబంధమైన ఆచారాలతో, వ్యవహారాలతో, లోక సంబంధమైనటువంటి విషయాలతో మనము కలిసిపోతూ సంసోనులాగే ఇంకా భ్రమలో బ్రతుకుతూ ఉన్నాం. ఒకసారి ఆలోచించండి. సంసోనికి మనకి ఏమీ తేడా లేనట్టుగా కనపడుతుంది. ప్రియులారా, ఇది క్షేమము కానే కాదు.